రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ విశాఖ దక్షిణ నియోజకవర్గ టికెట్ కోసం బలమైన పోటీ నెలకొంది. నియోజకవర్గం ఇన్ఛార్జ్ గండి బాబ్జీ కొంతకాలం టీడీపీ దక్షిణ టికెట్ రేసులో ఉన్నారు. మరోవైపు సినిమా నిర్మాత, ప్రముఖ సంఘ సేవకుడు, Upakara charitable trust founder Kancharla Achyutarao సైతం పోటాపోటీగా టీడీపీ టికెట్ కోసం ప్రయత్నిస్తూ అంతే పోటాపోటీగా పార్టీ ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలోని టీడీపీ దక్షిణ ఎమ్మెల్యే టికెట్ నిర్మాత, సంఘ సేవకుడు కంచర్ల అచ్యుతరావుకు ఖరారు అయినట్లు విశ్వసనీయాంశంగా మారింది. కాగా టీడీపీ జనసేనల తొలి జాబితా స్థానాలు ప్రకటించడంతో రెండో జాబితాపై చర్చల్లో భాగంగా విశాఖ దక్షిణ నియోజకవర్గం టీడీపీకి కంచుకోటగా ఉంది. కనుక ఇక్కడ టీడీపీ అభ్యర్థికి టికెట్ ఇవ్వడం ఖాయమని అధిష్టానం నిర్ణయించడంతో పాటు లోకల్ సర్వే ఆధారంగా నిర్మాత కంచర్లకు టీడీపీ టికెట్ కేటాయించే అవకాశం ఉందని సమాచారం. పార్టీ కోసం ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో కొంతకాలంగా టీడీపీ అధినేత చంద్రబాబు, లోకేష్లతో టచ్లో ఉండటంతో పాటు విశాఖలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మరోవైపు ఎంపీ అభ్యర్థి శ్రీభరత్, నారా లోకేష్ మద్దతు కూడా ఉండటంతో కంచర్లకే టికెట్ కేటాయించారని అతని అనుచరులు చెప్తున్నారు. పైగా కంచర్లకు మాజీ మంత్రి, టీడీపీ సీనియర్ నేత అయ్యన్న పాత్రుడు ఆశీస్సులు కూడా పుష్కలంగా ఉన్నాయి. దాంతో దాదాపు కంచర్ల వైపే పార్టీ మొగ్గు చూపుతుందనే వార్తలు విశాఖలో హాట్ టాపిక్ గా మారాయి.
I request everyone to give a big round of applause because your appreciation will make them to work more.
Next
Shri Kailash Nath Magaswamigalu garu.
Kailash.
Shri Balabhanu అర్చక మరియు పురోహిత సంఘం.
కిరీటంతో సత్కరించవలసిందిగా మౌలూరి లక్ష్మీశర్మ గారిని, వ్యవస్థాపక అధ్యక్షుల వారిని కోరుతున్నాం.
శ్రీ కంచర్ల అచ్యుతరావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే బాలభాను సంఘ వేద ఆశీర్వచనాలు. ఈ అంతటికి కారణం 2007 నుంచి కూడా
ఉపకార అనే తన ట్రస్ట్ పేరుతో అందరికీ ఉపకారం చేస్తూనే ఉన్నారు. విద్య, వైద్య రంగం, కళారంగం, క్రీడారంగం మొదలగు అనేక రంగాలలో ఉపకార ట్రస్ట్
ఇస్తున్నారు. వాటిని పీసపాటి రాఘవన్ గారు, మారుతి రాఘవన్ గారు రెండు విషయాలు చెప్తారు. దయచేసి అందరూ కూడా వినండి.
శ్రీ కంచర్ల అచ్యుతరావు గారికి బాలభాను అర్చక మరియు పురోహిత సంఘం తరఫున
శ్రీ బాలభాను అర్చక మరియు పురోహిత సంఘం.
కిరీటంతో సత్కరించవలసిందిగా మౌలూరి లక్ష్మీశర్మ గారిని, వ్యవస్థాపక అధ్యక్షుల వారిని కోరుతున్నాం.
శ్రీ కంచర్ల అచ్యుతరావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే బాలభాను సంఘ వేద ఆశీర్వచనాలు. ఈ అంతటికి కారణం 2007 నుంచి కూడా
ఉపకార అనే ట్రస్ట్ పేరుతో అందరికీ ఉపకారం చేస్తూనే ఉన్నారు. విద్య, వైద్య రంగం, కళారంగం, క్రీడారంగం మొదలగు అనేక రంగాల్లో ఉపకార ట్రస్ట్
ఇస్తున్నారు. వాటిని పీసపాటి రాఘవన్ గారు, మారుతి రాఘవన్ గారు రెండు విషయాలు చెప్తారు. దయచేసి అందరూ కూడా వినండి.
శ్రీ కంచర్ల అచ్యుతరావు.